బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం గుల్లపాలెం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు లబ్ధిదారులకు ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లను అందించిన సీఎం లబ్దిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్న చంద్రబాబు దట్ ఈస్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా போரா

మా కాడ ఉంటుంది పెన్ను వెళ్ళి పోయిన నుంచి మా దగ్గర ఉంటుంది అంటే పదిహేను వేలు బాగా వదుకుతున్నాము ఈ అమ్మాయి కూడా ఏదన్నా ఒంటరి మాకు పెంచి నొప్పి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి ఇల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవతాద్రిపదో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్ని చేయాలి సార్లు పెరిగిందమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్ని చేస్తున్నాం అన్ని చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగరస్తున్నాడు బాగా పనులు చేస్తున్నారు మన బండి ఇప్పించేట అమ్మాయిని కూడా సారా మీరు పని చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛను ఇచ్చేసేయండి ఇల్లు కట్ట ఇచ్చేసేయండి ఆ అమ్మాయిని చదివిస్తూ ఉన్నాడు చేయండి అమ్మాయిని చదివించండి మీరు కూడా చెయ్యండి నేను మాట్లాడుతాను మీరు కొంచెం సమర్థ లేదు సార్ ఏదన్నా మీరు దయచేసేది అదే మేము చదివిచ్చే సంస్థ ఏదో కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పెట్టేసి పింఛన్ పించినారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా బాగున్నాను ఏ డట్ ఉన్నావు అడ్మా అటు అడ్ నిన్నెవరు చూసుకుంటున్నారు చెప్పలేదు సార్ మేనం సార్ మాన తమ్ముడు ఏదో పోయి మంచిదే ఓకే అమ్మా బాయ్ ఇప్పుడు డబ్బులు అర్థం అవుతుంది అమ్మాయికి బంధువులతో అర్థం అవుతాయా అర్థం అవుతాయి అర్థం చేసుకుంటుందా మా మాట్లాడలేదు